ఓం నమో రామదూతాయ. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మనము అన్నము గురించి ఒక చిన్న ఉపాఖ్యానం తెలుసుకుందాం. సహజంగా అన్నము వండేటువంటి వారు ఏ మనస్సుతో ఏ భావముతో వండుతారో దాని ప్రభావం ఆ అన్నము పైన, దాన్ని తినేవారిపైన కూడా విపరీతంగా ఉంటుంది. అందుకే మనము వండినటువంటి పదార్థాలు ఏవైనా కూడా దేవుడికి నైవేద్యం, ఆ తర్వాత వంట చేసేటువంటి వారు కనీసము దాని రుచిని, వాసనను కూడా తీసుకోకూడదు. అలా మనసా వాచా కర్మణ తయారైనటువంటి నైవేద్యాన్ని దేవుడికి నివేదించడం వల్ల, దాన్ని దేవుడు ఆరగించడం వల్లే నైవేద్యానికి అంత రుచి వస్తుంది మనం తెలుసుకోవాలి. వంట చేసేటువంటి వారు కోపంగా గాని, విసుగ్గా గాని, చిరాకుగా గాని లేదా కల్మషంతో గాని చేస్తే ఆ వంటకాలకు సరైన రుచి రాకపోగా దాన్ని భుజించిన వారి మనస్సు కూడా అదే కోపతాపాలకి, అదే కల్మషాలకి నిలయమవుతుందట. అందుకే వంట చేసేటప్పుడు ఆ వంట చేసేటువంటి వారు మానసికంగా ప్రశాంతంగా సంతోషంగా వంట చేస్తే దానికి రుచితో పాటు ఆ వంట తిన్నటువంటి వారి మనస్సులు కూడా సంతోషంగా ఉంటాయి అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. లేదా దైవనామస్మరణ చేస్తూ చేసుకోవాలి. లోకములో మానవులు దాత అదాత అని రెండు రకాలుగా ఉంటారు. ఇతరులకి అన్నదానం చేసి తాను తినేటువంటి వాడు దాత. ఇతరులకి దానం చేయకుండా విషపూరితమైనటువంటి అన్నాన్ని తినేటువంటి వాడు అదాత. దాతకు కాలాంతరాన అన్నం లభిస్తుంది. అదాతకు కాలాంతరాన అన్నము లభించకపోగా అగ్ని నశింపజేస్తాడని తైత్తిరీయ బ్రాహ్మణము మనకు వివరిస్తుంది. ఇతరులకి అన్నం పెట్టకుండా తానే తింటే ఆ అన్నం విషంతో సమానం. దాత అదాత ఇద్దరూ కూడా అన్న సంపాదనకి ప్రయత్నిస్తారు. కానీ దాత ఇతరులకి దానం చేయడం కోసం అన్నం సంపాదిస్తూ ఉంటాడు. అది చాలా ఉత్కృష్టమైనటువంటిది. అదాత తాను తినడం కోసం మాత్రమే సంపాదిస్తూ ఉంటాడు. అతను పాపాత్ముడు అని శృతి పేర్కొంది. శృతి అనగా వేదము. అన్నము దేవతే కాకుండా మృత్యురూపమైనది కూడా. మనము తినేటువంటి అన్నాన్ని బట్టే మనకు రోగాలు, ముసలితనం వస్తాయి. అన్నమే సంతానోత్పత్తికి కారణమని కూడా చెబుతుంది ఆయుర్వేదం. కాబట్టి ఇంతటి మహిమ కలిగినటువంటి అన్నము ఇతరులకి పెట్టకుండా తాను మాత్రమే తినేటువంటి వాడు ఒక రకముగా విషాన్ని భుజిస్తున్నట్టే. యజ్ఞయాగాది క్రతువుల్లో కూడా అగ్నికి ఆహుతి చేసేటువంటి అన్నం మేఘమవుతుంది. అన్నమే మేఘము. సూర్యుడు తన కిరణాల చేత భూమి మీద ఉన్నటువంటి నీటిని స్వీకరించి ఔషధులని, అన్నాన్ని సృష్టిస్తూ ఉంటాడు. ఆ అన్నముతోనే ప్రాణులన్నీ జీవిస్తున్నాయి. శరీరము బలాన్ని సంపాదిస్తుంది. ఆ బలముతోనే తపస్సు చేయగలుగుతున్నాడు. పరిశుద్ధమైనటువంటి ఏకాగ్రతమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారికి తపస్సు సత్ఫలితాలను ఇస్తుంది.